నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వసతి గృహంలో అందిస్తున్న సౌకర్యాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకొని క్రమశిక్షణతో విద్యను అభ్యసించి అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని జిల్లా పశువర్ధక శాఖ అధికారి, మండల స్పెషల్ ఆఫీసర్ డాక్టర్ రమేష్ విద్యార్థులకు సూచించారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఎస్సీ కళాశాల హాస్టల్ వసతి గృహ సంక్షేమ శాఖ అధికారి ఏ సత్యనారాయణ ఏర్పాటు చేసిన పేరెంట్ మీటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో కేపీఎం జూనియర్ కాలేజ్ అధ్యాపకులు జి వేణుగోపాల్, సిహెచ్ లింగం, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, విద్యార్థుల తల్లిదండ్రులు రాజేశ్వరి పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా హాస్టల్ వసతులను పరిశీలించి వసతి గృహ అధికారిని అభినందించారు.
రండి రా బాబు, ఇటు వచ్చేయండి. ఇక్కడ రా. అరే ఇటు రారా. రా. రండి బాబు, ఇటు రండి. రారా, కూర్చోరా, నిలబడు.
లెక్చరర్ సార్ వాళ్ళను, హాస్టల్ వార్డెన్కి, విద్యార్థిని విద్యార్థులకు, ప్లస్ నాతోటి పేరెంట్స్కి అందరికీ నా నమస్కారములు. నేను చెప్పేది ఏంటంటే, విద్యార్థులు చెడుతోవ పట్టకుండా చాలా చక్కగా మంచిగా భవిష్యత్తుని తీర్చి తీర్చిదిద్దుకోవాలని మా కోరిక. కానీ ఎంతోమంది విద్యార్థులు సెల్ ఫోన్స్ అని, వీడియో గేమ్స్ అని భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. భవిష్యత్తుని నాశనం చేసుకోకుండా చాలా చక్కగా చదువుకొని ఈరోజు హార్డ్ వర్క్ చేస్తే ముందు భావి తరాల వారికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని మా కోరిక. Thank you sir.
మాట్లాడు.
పేరెంట్స్ మీటింగ్కు వచ్చిన పిలిచి పిలిపించిన పెద్దలు సార్లకు, పిల్లలకు ధన్యవాదాలు. పిల్లలు చదువుకొని వాళ్ళు క్రమశిక్షణ అనేది ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నాం. ఎందుకంటే సిసి కెమెరాల్లో సెల్లులు వాళ్ళకు చెద్దర్లు కప్పుకున్నా కానీ సిసి కెమెరాలలో సెల్లులు అగుపడుతున్నాయని పేరెంట్స్లు పిలిపించే పేరెంట్స్ని పిలిపించడం జరిగింది సార్లు. అందువల్ల సెల్లులు తీసుకొని పొమ్మని సా పిల్లల కానించి సార్లు ఈ హాస్టల్ నుంచి చెప్తుండ్రు. వాళ్ళ పిల్లలు సెల్లులు అగుపడితే వాళ్ళని హాస్టల్ నుంచి కూడా తీసేస్తామని కూడా సార్లు తెలియజే తెలియజేయడం జరిగింది. కాలేజీలో కూడా ఎట్లా ఉండ్రు, హాస్టల్ ఎట్లా ఉండ్రు తెలుసుకోవాలని కూడా హాస్టల్ నుంచి సార్లు కూడా పిలిపించడం జరిగింది. అందరూ క్రమశిక్షణ మంచిగా చదువుకోవాలని సార్లు కూడా చెప్పిండ్రు. కాలేజీలల్లో సెల్లులు తీసుకోమని కూడా హాస్టల్ కాలేజీల గురించి సార్లు కూడా చెప్పిండ్రు. పిల్లలకు కూడా చెప్పినాం, చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి, మేము కష్టాలు ఉన్నాం, మీరన్నా హై లెవెల్ పై లెవెల్ ఉండాలి, మంచిగా క్రమశిక్ష ఎదగాలని మేము కూడా పిల్లలకు చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు సార్లు పిల్లలు పిల్లల దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయని చెప్తుర్రు కదా! మరి మీరు తీసుకుపోతుర్రా? మీ ఉద్దేశ్యం ఏంది? ఎట్లా? ఏమి?
మేము పిల్లల కానించి సెల్లులు తీసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
తీసుకొని తీసుకోవడం జరుగుతుంది.
తీసుకున్రా? హ్మ్.
వాళ్ళని కూడా మేము పెంచడం ధర్మం గురించి, న్యాయం గురించి చదువుకోవాలని చెప్తున్నాం మేము కూడా పిల్లల్ని. ఎందుకంటే మేము కష్టాలు ఉన్నాం కాబట్టి పిల్లలు ఒక లెవెల్గా రావాలని కూడా జరగడం జరుగుతుంది సార్. ఇట్లా అవగాహన ఇచ్చిన చాలా సంతోషం సార్. ధన్యవాదాలు.
సోషల్ వెల్ఫేర్ బాయ్స్ కాలేజ్ హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఈ హాస్టల్లో ఈరోజు పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. పేరెంట్స్ మీటింగ్ నిర్వహించినందుకు హెచ్డబ్ల్యూ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇదే కాకుండా లెక్చరర్స్ కూడా జూనియర్ కాలేజ్ నుంచి వచ్చి పిల్లలకి కొంత మోటివేట్ చేయటం, కొన్ని సబ్జెక్ట్ చేయటం చెప్పడం జరిగింది. ఇవి వాళ్ళు కంటిన్యూస్గా కూడా వస్తున్నానని చెప్పడం అనేది శుభపరిణామం. హాస్టల్స్లో ఏంటంటే ప్రభుత్వం అనేక ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళకి మంచి వసతిని, మంచి భోజనాన్ని కల్పించడం జరిగింది. పిల్లలు చేయవలసిందల్లా కూడా ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసి మంచిగా ఈ టైం ఇది ఇంటర్మీడియట్ పిల్లలు కాబట్టి వీళ్ళకి టీనేజ్ పిల్లలు వీళ్ళంతా వీళ్ళ లైఫ్లో ఇది టర్నింగ్ పాయింట్. ఈ టైం మీరు మంచిగా సద్వినియోగం చేసుకున్నట్టయితే భవిష్యత్తులో వాళ్ళు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించడానికి కూడా అవసరం ఉంటుంది. జనరల్గా ఇక్కడ ఉన్న విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కువగా బీపీఎల్ కేటగిరీలో ఉన్న వాళ్ళే ఉన్నారు. వీళ్ళు పిల్లలు మీరు చదువుకుంటేనే మంచిగా మీకు ఉద్యోగాలు వస్తేనే మీ పేరెంట్స్ కూడా ఉపయోగపడతారు. అదే మీ కుటుంబాన్ని కూడా వృద్ధిలోకి తీసుకురావడానికి మీ చదువే మీకు ఉపయోగపడుతుందని చెప్తూ ముగిస్తున్నాను.